ఆపరేషన్ సిందూర్ విజయంపై అఖిలపక్ష భేటీలో అన్ని పార్టీలు భారత సైన్యాన్ని ప్రశంసించాయని టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. రాజకీయాలు పక్కన పెట్టి అన్ని పార్టీలు సైన్యానికి మద్దతుగా ఉండాలని నిర్ణయించడం జరిగిందన్నారు. ఆర్థిక పరంగా పాకిస్తాన్పై ఎటువంటి ఆంక్షలు విధించాలో ఆలోచించాలని కేంద్రాన్ని కోరామన్నారు. ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు తీసుకుంటున్న చర్యలకు టీడీపీ మద్దతు ఉంటుందని అఖిలపక్ష భేటీలో చెప్పామన్నారు.
అన్ని పార్టీలు కూడా ఆపరేషన్ సిందూర్ సక్సెస్ పైన మన ఆర్మడ్ ఫోర్సెస్ని ప్రశంసించడం జరిగింది. పాకిస్తాన్ పైన మిగతా దేశాలతో, మిత్ర దేశాలతో, అగ్రదేశాలతో కూడా మాట్లాడి వారిపైన ప్రెషర్ తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేయాలని చెప్పి అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి కోరటం జరిగింది. ఆర్థిక పరంగా కూడా వారిపైన, పాకిస్తాన్ పైన ఎటువంటి ఆంక్షలు తీసుకురావాలో కూడా ఆలోచించాలని చెప్పి కోరటం జరిగింది. వారికి ఏదైతే వరల్డ్ బ్యాంక్ నుంచి, మిగతా వాటి దగ్గర నుంచి ఫండింగ్ వస్తూ ఉందో దాన్ని కూడా ఆపేదానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి కోరటం కూడా జరిగింది. మా పరంగా, తెలుగుదేశం పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పూర్తిగా దీన్ని మన కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే మన ఆర్మ్ ఫోర్సెస్కి కూడా పూర్తిగా మన మద్దతు తెలపాలి. వారికి ఈ సమయంలో మనం అందరం కూడా గట్టిగా నిలబడాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దాన్నే మేము ఈ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అయితే కేవలం దీన్ని ఇక్కడితో కాకుండా ఏదైతే టార్గెటెడ్గా చేశామో దీనికి రిటాలియేటర్గా తప్పకుండా పాకిస్తాన్ వైపు నుంచి చేస్తారు. ఇప్పటికే చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మన సివిలియన్స్ని టార్గెట్ చేస్తారు టార్గెట్ చేస్తారు కాబట్టి మన వైపు నుంచి కూడా సన్నద్ధంగా ఉండాలి. మన వైపు నుంచి కూడా హెల్త్ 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 మినిస్టర్ గారిని కోరటం జరిగింది. మనం ఉండవలసిన సన్నద్ధంగా ఉండాలని చెప్పి, అలాగే హోమ్ మినిస్టర్ గారిని కోరటం జరిగింది.